సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే, బాగున్నాం.
మీ పేరేంటి సార్?
ఎర్రం నర్సయ్య,
ఎర్రం నరసయ్య. మీ ఊరు సార్?
మైదంబండ.
మైదాబండ. మన ఈ బయోటెక్ ప్రోడక్ట్ని ఎప్పుడు తీసుకున్నారు సార్ మీరు?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుందా? ఏ ప్రాబ్లం కోసం తీసుకున్నారు సార్?
డిస్క్ ప్రాబ్లం గురించి
డిస్క్ ప్రాబ్లం, ఇంకా
కొంచెం నొప్పులుండే, ఇక మా కొంచెం నిద్ర కోసం తీసుకున్నాం.
బాడీ పెయిన్స్, నిద్ర కోసం తీసుకోలే.
కొంచెం ఆడుతున్నాం, కొంచెం తగ్గింది.
ఇప్పుడు మంచి కంటిన్యూ వాడుతున్నారా? ఇప్పుడు ఎలా ఉంది సార్ మరి రిజల్ట్? అన్నీ తగ్గినాయా? ఇప్పుడు మీరు ఇంగ్లీష్ మందులు కూడా వాడేగా?
ఇంగ్లీష్ మందులు పక్కేసినాం.
పక్క ఇష్టం అంటే జీరోకి వచ్చేసింది ఎంజీ. ఇప్పుడు ఎలా ఉంది? మస్తుందా? బాగుందా?
మా మా బాగుంది, మంచిగానే ఉన్నది.
మీ ఆరోగ్యం ఎలా ఉంది మరి?
ఆ కానీ హాస్పిటల్ కూడా తక్కువ అయిపోయింది, తక్కువ అయింది.
ఇప్పుడు నేను హాస్పిటల్ కూడా తక్కువైందా? అంటే డబ్బులు మిగిలినాయి అన్నమాట. అంటే ప్రోడక్ట్ ఎలా మంచిగా పనిచేస్తుందా?
చేస్తాను, అవుతుంది.
అందరికీ యూజ్ అవుతుందా?
అందరు అందరు తీసుకోవాల్సిందే, కొంతమంది తెలియక కానీ తీసుకోవాల్సిందే.
అందరు అందరు కానీ ఒకసారి మాకు చెప్పండి, ఈ ప్రోడక్ట్ ఎట్లా పనిచేస్తుంది, ఏంది అని ఒకసారి చెప్పండి మా వాళ్ళకి.
ప్రొడక్ట్ మంచిగానే పనిచేస్తుంది, ఇది తీసుకోవాల్సిందే. మాకు
మ్యాగ్నెటిక్ మ్యాగ్నెట్ మ్యాట్రస్.
తీసుకో.
ఇప్పుడు మ్యాగ్నెట్ బెడ్ పైన పడుకుంటే మనకి నిద్ర మంచిగా పడుతుందా?
ఏ మంచిగా మునుపు మన ఇది బాత్ లైట్ కూడా మంచిగా రాకపోతే అది కూడా ఫ్రీ వస్తుంది, వస్తుంది.
సూపర్ పడుతుందా? మంచిగా ఫ్రీ వస్తుంది. ఓకే. ఇప్పుడు మ్యాగ్నెట్ వాటర్ తాగడం వల్ల ఏమనిపిస్తుంది అంటే మంచి బాడీ యాక్టివ్గా ఉండడం, మంచిగా హ్యాపీగా ఉండడం, మంచిగా కలకల రావడం.
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఆడడం
ఓకే. అప్పుడు ఎండాకాలం వచ్చినప్పుడు ఎలా ఉందంటే నొప్పి నొప్పితో బాధపడేట్టున్నావు.
బాధపడి ఉండే.
కానీ ఆ రోజు చెప్పినావు, దేవుని దయ వల్ల తగ్గితే నేను మొక్కుతా ఏదో అని చెప్పినావుగా.
అవు, అదే అదే పర్ఫెక్ట్, నమ్మచ్చు, ఇయ్యచ్చు ఇయ్యచ్చు, చెప్తాంది.
ఇప్పుడు పర్ఫెక్టా? ఇప్పుడు ప్రోడక్ట్ నమ్మొచ్చా? ఎవరైనా ఇవ్వచ్చా ఎవరికైనా? మంచిగా పనిచేస్తుందా? ఇప్పుడు నాలుగు నెలలు వాడారు, ఇప్పుడు మూడు నెలలు కంప్లీట్, నాలుగు నెలలు ఇప్పుడు
నాలుగు నెలలు నడుస్తుంది, వాడచ్చు.
అందరూ వాడచ్చు. ఓకేనా?
ఓకే,
మస్తు. అంటే ఇప్పుడు ఇది వాడితే మెడిసిన్ ఫ్రీ లైఫే కదా. అంటే డాక్టర్ దగ్గర పోవడం తగ్గుతుందా లేదా?
తగ్గుతుంది, ఖర్చులు తగ్గుతలేవా?
తగ్గు ఖర్చులు తగ్గుతున్నాయిగా. అంటే ఒకసారి అదే చెప్పండి, ఇది వాడితే ఇంగ్లీష్ మందులు అవసరం లేదు, మెడిసిన్ ఫ్రీ లైఫ్, ప్లస్ మనం ఆనందంగా ఉండొచ్చు.
అదే అదే ఉండొచ్చు, ఉన్నాం, వచ్చే ఉన్నాం, ఉన్నది.
యాక్టివ్గా ఉన్నావా లేదా? యాక్టివా? అప్పటికి ఇప్పటికి డిఫరెంట్ ఉంది కదా. ఇంకా గుర్కా ఏమైనా వచ్చిందా మీకు?
గురుకలేదు ఏది లేదు, అయిపోయింది.
గుర్కా కూడా పోయిందా? ఓకే. ఇట్నే కంటిన్యూ వాడండి, ఇంకా చాలా అద్భుతాలు సృష్టించవచ్చు.
అవు,
ఎందుకంటే ప్రొడక్ట్ అనేది చాలా అద్భుతమైన ప్రొడక్ట్ అది.
అదే చాలా ఇప్పుడు మా చుట్టాలు కూడా కొందరు తీసుకున్నారు, వాళ్ళు కూడా మంచిగా అయిందని చెప్తారు.
మీ చుట్టుపక్కల ఎవరైనా కూడా చెప్పండి, అంతేనా? ఓకే.
రైల్వేలో పని చేస్తారు, వాళ్ళు కూడా మంచిగా అయిందని చెప్తారు.
Okay, super.
Super, అందుతోటే మేము నమ్మవలసి వచ్చింది.
ఇట్నే ఓకే ఓకే ఇట్నే వాడండి కంటిన్యూగా. ఇంకా మీ మీ కాల్ మీ మైదా బాండాలు ఎవరన్నా కూడా చెప్పండి, ఓకేనా?
అవు,
చాలా అద్భుతంగా. ఇప్పుడు మీరు ఎంత పట్టి తీసుకున్నారు? ఇది
పదివేల ఏడు వందలు.
పదివేల ఎనిమిది వందలు పెట్టి తీసుకున్నారు. తీసుకోక ముందు మీ ఇప్పుడు హాస్పిటల్ ఖర్చులు ఎక్కువ ఉండేగా,
అంతకన్నా ఎక్కువ డబల్ కాదు, ముబ్బవాళ్ళు ఉండే, మూడు ఆగుతుండే.
మూడంతంటే నెలకి ఇరవై ఒక వేలు అయ్యేది. ఇప్పుడు తగ్గిందా లేదా ఖర్చు?
తగ్గింది తగ్గింది తగ్గింది.
హాస్పిటల్ ఖర్చు తగ్గిందా? పోవడం ఖర్చు తగ్గిందా? ఇప్పుడు అంతా ఓకేనా?
ఓకే Okay okay.
హెల్త్ మొత్తం ఓకేనా?
ఓకే.
పోయిన కాడ నుంచి అయితే ఏమైతే ప్రాబ్లం అయితే తీసుకున్నాం కాడ నుంచి.
అంతేనా?
ఆ, అంతే.
ఓకే, ధన్- ధన్యవాదాలండి. ఇట్నే వాడాలి, ఓకేనా?
ఆ, ఓకే.
సార్, ఇది తయారు చేసింది ఒక డాక్టర్, డాక్టర్ సాగర్ జోషి.
డాక్టర్. ఉమ్.
ఇతను ఒక మంచి అద్భుతమైన ప్రోడక్ట్ తయారు చేసినా లేదా?
చేసిండు.
అతనికి thanks చెప్పుకోవాలి సార్ మనం చాలా చెప్పుకోవాలి, ఎందుకంటే న్యాచురల్గా ప్రపంచంలో లేని అద్భుతమైన ప్రోడక్ట్ సార్.
Thanks. అవు. ధన్యవా ఆ, ధన్ ఆ, దండం పెట్టి ధన్యవాదాలు మంచిగా.
కాబట్టి మనం న్యాచురల్ చెప్పుకోవాలి, దండం పెట్టాలి దానికి. ధన్యవాదాలు చెప్పాలి మనం, ఎందుకంటే అంత మంచి ప్రోడక్ట్ ఇచ్చిన మనకి.
ఆ, ఆ, అవు.
మీకు ఇరవై రెండు వేలు ఖర్చు తగ్గింది ఎందుకంటే చాలా రుణపడి ఉండాలి.
తగ్గింది. అవు.
ఈ జై ఇబోటోరియం చెప్పండి. జై ఈబోటోరియం,
జై ఇబోటోరియం,
జై ఈబోటోరియం,
జై ఇబోటోరియం, ఎల్ట్, జై సాగర్ జోషి,
జై హెల్త్, జై సాగర్ జోషి, జై సాగర్ జోషి.
జై సాగర్ జోషి.
ఆ, అట్లా ఓకేనా?
ఆ, ఓకే ఓకే.
ఓకే అండి.